హిందువుల ముఖ్యమైన పండుగలు దీపావళి ఒకటి. దేశవ్యాప్తంగా అత్యంత వేడుకగా ఈ పండుగను జరుపుకుంటారు. ఆ రోజు ప్రత్యేకంగా lakshmidevi ని, వినాయకుడిని పూజిస్తారు. దీపావళి నాడు lakshmi గణపతిని పూజిస్తే అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారనేది నమ్మకం. hindu శాస్త్రాల ప్రకారం ఏదైనా శుభవార్త వినడానికి ముందు కొన్ని శకునాలు ఎదురవుతాయి. అవి విద్య, ఉద్యోగం, వివాహం, సంపద, సంతానం, ఇలా ఏ విషయాల్లో అయినా శకునాలు వస్తుంటాయి. అయితే దీపావళి ముందు వచ్చే కొన్ని శకునాలు త్వరలో రాబోయే అదృష్టానికి సంకేతాలట. వాటిలో ఈ శకునాలు మీకు ఎదురవుతాయేమో చూద్దాం. మీకు కానీ నాకు కానీ ఎదురవుతాయేమో చూద్దాం ఫ్రెండ్స్. దీపావళి ముందు లావాదేవీల సమయంలో స్వప్నంలో చేతిలో నుంచి ధనం జారిపోతున్న ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి సంకేతం, సంపదలు పెరుగుతాయి. అరచేతులు ఛాతీ భాగంలో దురద పెడితే సంపద పెరగడానికి అవకాశాలు వస్తున్నట్లు సంకేతమట. దీపావళి ముందు కలలో ఆత్మీయులు కనబడితే శుభవార్తలు వింటారు. ముఖ్యంగా వారసత్వపు ఆస్తుల విషయంలో వివాదాలు సమసిపోతాయట. ఎక్కువసార్లు 8 నెంబరు మనకు కనబడితే శుభశకునం, ఎందుకంటే ఇది lakshmidevi కి సంబంధించిన సంఖ్య. క్రిములు, కీటకాలు, ముఖ్యంగా చీమలు ఇంట్లో కనబడితే మంచి జరుగుతుందట. త్వరలో జరిగే శుభ సంఘటనకు సంకేతమట. దివాళీ ముందు ఇంటి చుట్టూ బలమైన సాలీడు గూడు కనబడితే సంపదలు అపారంగా వృద్ధి చెందడానికి సూచికట. దీనిని సమర్థించడానికి సైద్ధాంతిక ఆధారాలు లేకపోయినా ఇలా జరిగితే ధనరాశులతో తులతూగుతారట. సో ఫ్రెండ్స్, మరి ఈ శుభ శకునాలు 6 మీకు కనిపిస్తాయేమో మీ ఇంటి ముందు కానీ, మీ కలలో కానీ, మీ ఛాతీ భాగంలో కానీ మీరు ప్రయత్నించండి. తప్పకుండా మీరు కూడా ఆశీర్వదింపబడాలని, మీరు కూడా ధనవంతులవ్వాలని ఈ దీపావళి శుభాకాంక్షలతో మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you for watching.